హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే మొన్న వైజాగ్ వెళ్ళామండి. అక్కడ చిన్న చిన్న తిరుపతి గుడి ఉందని చెప్పారు. శ్రీవారి మెట్లు మేము ఎక్కలేదు, బైక్ పైనే పైకి వెళ్ళేసామండి మేము. చూపిస్తాను మీకు రండి. సేమ్ తిరుపతిలో ఉన్నట్టే ఉంది టెంపుల్ అయితే. పైన ఎంట్రీ అండి ఇది. చాలా బాగుంది కదా. టెంపుల్ అయితే ఫోన్ అలో లేదు కదండి. దర్శనం అయితే అయిపోయింది. ప్రసాదం తీసుకున్నాం, తింటుంది మా పాప. లడ్డు కౌంటర్ దగ్గర లడ్డు తీసుకున్నామండి. ఫిఫ్టీ రూపీస్కి ఒకటేనా. ఓకే అండి, బాయ్.